Hi friends, welcome to ArtistPadmasaliDurgarao. Friends, drawing lower higher టైలరింగ్కి మనకైతే హాల్ టికెట్స్ అయితే వచ్చేసి తెలంగాణలో. సో మనం ఇలా డౌన్లోడ్ చేసుకోవాలి. బీఎస్సీ తెలంగాణని మీరు టైప్ చేయండి, ఒక సైట్ వస్తుంది. ఆ సైట్ రాగానే ఇక్కడ మీకు టీసీసీ హాల్ టికెట్స్ అని వచ్చింది, దానిపైన క్లిక్ చేయండి. క్లిక్ చేయగానే ఇక్కడ టీసీసీ హాల్ టికెట్ అని ఉంది కదా, దీనిపైన మీరు సెలెక్ట్ your district, me district ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ ట్రేడ్ ఏదైతే ఉందో ఆ ట్రేడు, లోయర్ అనుకోండి, లోయరు. ఓకే, ఎనీ డిస్టిక్, ఇక్కడ నేను డిస్టిక్ చూపిస్తున్నాను కదా, ఎనీ డిస్టిక్, జస్ట్ ఐడియా కోసం నేను ఈ డిస్టిక్స్ని చూపిస్తున్నాను. మీ డిస్టిక్ ఏదైతే ఉందో అది సెలెక్ట్ చేసుకోండి. నెక్స్ట్ ట్రేడ్, మీది డ్రాయింగ్ లోయర్ అయితే లోయరు. మీ సెలెక్ట్ క్యాండిడేట్ నేము, ఎగ్జాంపుల్ నేను ఒక నేమ్ తీసుకుంటున్నాను, ఆ నేము ఉందో లేదో ఫస్ట్ చెక్ చేసుకోండి. చెక్ చేసుకున్న తర్వాత మీరు దాన్ని ఉంటే క్లిక్ చేయండి, దానిపైన క్లిక్ చేయండి. సో ఆ నేమ్ అయితే ఉంది. ఇక డేట్ ఆఫ్ బర్త్ అనేది మీరు ఇక్కడ టైప్ చేయాలి. మీ డేట్ ఆఫ్ బర్త్ ఏదైతే ఉందో ఒరిజినల్గా ఆ డేట్ ఆఫ్ బర్త్ని మీరు ఇక్కడ ఎంటర్ చేయండి. ఎంటర్ చేసి సో దీనిపైన మీరు గెట్ హాల్ టికెట్ అని ప్రెస్ చేయగానే ఇది పీడిఎఫ్లో ఓపెన్ అవుతుంది. సో పీడిఎఫ్లో ఓపెన్ కాగానే మీరు దాన్ని ఓపెన్ చేయండి. ఓపెన్ చేయగానే ఇలా వచ్చేస్తుంది. సో ఇది హాల్ టికెట్, సెంటర్ ఎక్కడ పడింది అనేది కూడా మీరు చూసుకోవచ్చు. సో ఇలా డౌన్లోడ్ చేసుకోవాలి హాల్ టికెట్ని. సో ఈ ఎవరైతే హాల్ టికెట్ ఇంకా డౌన్లోడ్ చేసుకోవాలో ఇమీడియట్లీ డౌన్లోడ్ చేసుకోండి. అలాగే ఈ వీడియోని చాలామందికి, ఈ ఎగ్జామ్స్ రాసే చాలామందికి షేర్ చేయండి ఇన్ఫర్మేషన్ కోసం. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఆ గంటను ఆల్ అని ప్రెస్ చేయండి. ఓకే, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. Thank you, thank you for watching.